స్థలంలో మట్టి పోసారంట.
పది నిమిషాలు
వాళ్ళ వాళ్ళ స్థలంలో పోసుకోమని చెప్పి.
వస్తుంది అంటే అంతకు మించి వేరే ఆలోచన లేదు.
మొత్తం అయితే చెప్తే కదా
దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఆ రోజు చెప్పారు, ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఇక్కడ కొట్లేస్తాం, తలా ఒకటి ఇస్తామని.
అది పెడితే ఏదో వాళ్ళు చూసుకుంటారు కదా. కుమారన్న పెట్టు, కుమారన్న చూసుకుంటాడు దీన్ని చెప్తాడు.
అక్కడ కొట్లేయాలనే కదా అంకుల్ ముందంతా.
కోర్టు ఆర్డర్ ఏమిచ్చింది
మా
వాళ్ళు వాళ్ళు తెలియకుండా మట్టి వేసినట్టున్నారు.
చూపిస్తే కదా.
ఇప్పుడు ఫోన్ చేసి.
అది కూడా క్లియర్ చేసేయండి సార్. అన్న చెప్పినట్టు ఎంత దారి ఆయన పది అడుగుల యాభై.
మా
కాబట్టి కోర్టులో పోయింది. మనకు ఆ పాపం అంటదు. మన బోర్డుకి దానికి ఏం సంబంధం లేదు. గతంలో ఎప్పుడో జరిగిపోయినాయి అవన్నీ. మన బోర్డు పెడితే ఇప్పుడు ఇప్పుడు చూడలేములే.
నీకు పెట్టినాడు చూడు, నా కుమారన్న పెట్టాడు చూడు.
ఇప్పుడు మనకి అది
దాంట్లో ఏం పెట్టినాడు చూడు ఒకసారి చూసి వెనక్కి అడిగి చెప్తున్నా.
ఉత్తరం యాక్సెస్ ఇమ్మన్నారు.
ఈరోజు నాయుడుపేట మున్సిపాలిటీలో పెద్ద అక్రమం చోటు చేసుకుంది. ఎలా చెప్తున్నానంటే, గతంలో బాలకృష్ణారెడ్డి అనే వ్యక్తికి అప్పటి పంచాయతీలో ఎంఆర్ఓ ఒక ఐదు సెంట్లు ఇచ్చాడని, దాని బదులు అతను ఏదో స్థలం చూపించాడని ఇది నడుస్తూ ఉంది. నలభై సంవత్సరాలుగా కోర్టులో నడుస్తూ ఉంది. ఈరోజు కోర్టులో ఆయనకు ఒక ఆయన తరపున ఒక ఇది ఇచ్చింది. ఏమిచ్చింది అంటే, ఫస్ట్ మనం బెంచ్లో గెలిచాం, నాయుడుపేట మున్సిపాలిటీ గెలిచింది బెంచ్లో. ఆ రోజు తీర్పు ఏమి ఇచ్చిందంటే, ఈ పక్క నువ్వు నడిచేదానికి లేదు, ఈ పక్క స్థలం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ పక్క నీకు దారి ఉంది, ఆ దారిలో నడవమని చెప్పారు. చంద్రబాబు ఎదురుగా దారి ఉంది, ఆ దారిలో మాత్రమే నడవమన్నారు, కానీ దీనికి సంబంధం లేదని ఆ రోజు తీర్పు ఇచ్చింది. దాని మీద డివిజన్కి పోయాడు అతను. డివిజన్కి పోయినప్పుడు మన మున్సిపాలిటీ లేదా కమిషనర్లు వీళ్ళు దీన్ని నెగ్లెక్ట్ చేశారు. నెగ్లెక్ట్ చేసిన కారణంగా, అక్కడ ఎవరు ప్రశ్నించలేని కారణంగా ఈరోజు అతనికి ఏం చెప్పారంటే, దారి చూపించండి, అతను నడిచేదానికి మాత్రం దారి ఇమ్మన్నారు. నేను ఒకటే నాయుడుపేట ప్రజలకు నేను కోరుకునేది అంటే, నక్కలు ఇంకోటిదో ఇంకోటిదో కాదు ఇష్యూ ఇది. నాయుడుపేట టౌన్లో ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రాపర్టీ, అది మన ప్రాపర్టీ, మన సొమ్ము. రేపు పొద్దున అక్కడ కొట్లు కట్టిస్తే రోజు నెలకి మూడు లక్షలు వస్తుంది. ఎవరికి వస్తుంది? మున్సిపాలిటీకి వస్తుంది. మున్సిపాలిటీకి వస్తే రోడ్లు వస్తాయి, కాలువలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. దాన్ని మనం ఈరోజు ఒక వ్యక్తికి దారాదత్తం చేస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించమని చెప్తున్నా.
జేవీఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. వెయ్యి రూపాయలకే మూడు జీన్స్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్స్, వెయ్యి రూపాయలకే ఐదు రియాన్ టాప్స్, వెయ్యి రూపాయలకే నాలుగు బ్రాండెడ్ నైటీస్, పన్నెండు వందలకి రెండు క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, మూడు మార్బల్ షిఫాన్ శారీస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. J V R shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
ఈ రోజు కూడా కమిషనర్ గారికి నేను అర్జీ ఇచ్చా, సార్ ఇది ప్రభుత్వ స్థలం, మీరే బోర్డు పెట్టారు ఆ రోజు, this site belong to municipality అని. ఈరోజు ఎందుకు తీయాల్సి వచ్చింది?
ఆ సైట్లో ఏమిచ్చింది కోర్టు? ఆ సైట్లో అతను ఇటుకరాయి పెట్టుకునేదానికి కూడా అతనికి రైట్ లేదు. మీ దగ్గర ఉంది, మీకు చూపించాం సార్, పెట్టేదానికి లేదని మీరు చెప్తున్నారు. మరి ఈ రోజు అతను మట్టి తోలి ఉన్నాడు గుట్ల గుట్లు, మీరు ఎందుకు ప్రశ్నించారు? అక్కడ రౌడీలను పెట్టుకుని చేస్తున్నాడు అతను. నాకు సత్వర న్యాయం జరగాలి, లేకపోతే రేపు ఉదయం నుంచి వీళ్ళకి మద్దతుగా నాయుడుపేట ప్రజల సొమ్ముని కాపాడే బాధ్యతని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను తీసుకుంటా. సిపిఎం సిపిఐ కలిసి వచ్చే ప్రతి పార్టీని ముందుకు తీసుకెళ్లి నాయుడుపేట పట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆస్తిని కాపాడే బాధ్యత అయితే మేము తీసుకుంటాం.
ఏ రాజ్యాంగం అయితే, ఏ ప్రజాస్వామ్యం అయితే అట్టడుగున ఉన్నటువంటి వర్గాలు ఉపయోగపడాలనో వాళ్ళకి కొంతమంది స్వార్థపూరితమైనటువంటి అధికారుల వల్ల ఆ రాజ్యాంగం వాళ్ళకి ఉపయోగపడడం లే. నాయుడుపేటలో గతంలో మున్సిపాలిటీ ప్లేస్ అయినటువంటి బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి ఈ సంచార జాతులు అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో అకస్మాత్తుగా వాళ్ళని తొలగించిన విషయం తెలిసిందే. అయితే సిపిఎం పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీగా మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ మున్సిపాలిటీ మీద ఉంది, ఇక్కడ స్థానిక ప్రభుత్వాల మీద ఉంది. అయితే ఈ మున్సిపాలిటీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి చెందే విధంగా కొంతమంది అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెత్తందారులు కానీ వాళ్ళు పాటుపడుతున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ మున్సిపాలిటీ ప్రదేశాన్ని స్థానికంగా పబ్లిక్ అది పబ్లిక్ కే చెందాలనేసి సిపిఎం పార్టీగా తెలుగుదేశంగా మేము కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి కూడా ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వం దారాదత్తం చేసిన దాన్ని అంతా కూడా రద్దు చేసి ప్రభుత్వ పరం చేసుకోవాలా. ఈ రకంగా అఖిలపక్షం అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని భవిష్యత్తులో పెద్ద పోరాటం చేస్తాము ఆ స్థలం సాధించుకునేంత వరకు. అదేవిధంగా అక్కడ ఉన్నారు ఎవరైతే ఉన్నారో సంచార జాతులకి వాళ్ళకి స్పష్టం మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, గట్టిల్లు నిర్మించేయాలా. అదేవిధంగా వాళ్ళ వ్యాపారం జీవనాధారం కొనసాగించేదానికి వాళ్ళకి వ్యాపార సముదాయాన్ని అక్కడ ఏర్పాటు చేయాలనేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.